జగ్గయ్యపేట పట్టణ అభివృద్ధి కోసం మున్సిపల్ చైర్మన్ రంగాపురం రాఘవేంద్ర శాసనసభ్యుల శ్రీరామ్ రాజగోపాల్తో పయనం సాగించే సన్నాహాలలో ఉన్నారని జగ్గయ్యపేట పురపాలక సంఘం చైర్మన్ చాంబర్లో వారిద్దరూ బైఠాయించి పలు అంశాలపై చర్చించడం జరిగింది. వైసీపీ పార్టీ ద్వారా రంగాపురం రాఘవేంద్ర చైర్మన్ పీఠాన్ని అధిరోహించారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో రాష్ట్రస్థాయిలో ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి తీరుపై చైర్మన్ రాఘవేంద్ర తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఆ పార్టీకి గుడ్ బై చెప్తున్నట్టు బహిరంగంగానే ప్రకటిస్తున్నారు. ఇటీవల వైసీపీ నిర్వహించిన కార్యక్రమాలకు కూడా ఆయన దూరంగా ఉన్న విషయానికి తెలిసిందే. రాష్ట్రంలో టిడిపి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాఘవేంద్ర తన రాజకీయ పందా మార్చుకుని టిడిపి యువ నేత శ్రీరామ్ చిన్నబాబుతో గత మాసంలో రహస్య చర్చలు నిర్వహించిన విషయానికి తెలిసిందే. ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ జగ్గయ్యపేటలోని రైతు బజార్ విస్తరణ కౌంటర్ల ప్రారంభోత్సవ కార్యక్రమానికి మున్సిపల్ చైర్మన్ రంగాపురం రాఘవేంద్ర కూడా పాల్గొన్నారు. అనంతరం పాత రైతు బజార్లు కూడా పరిశీలించిన అనంతరం చైర్మన్ రాఘవేంద్ర శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ను మున్సిపల్ కార్యాలయానికి ఆహ్వానించటంతో వారు మున్సిపల్ కార్యాలయానికి చేరుకుని చైర్మన్ చాంబర్లో ఒక విషయాలపై చర్చించడం జరిగింది. చైర్మన్ రాఘవేంద్ర ఇప్పటికీ శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్తో కలిసి ప్రయాణం చేస్తున్నారనే ప్రచారం రాజకీయంగా సాగుతుంది. త్వరలోనే చైర్మన్ రాఘవేంద్ర త్వరలో టిడిపి తీర్థం పుచ్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి.